నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామంలో సర్పంచ్ ఆధ్వర్యంలో Kakinada Surya global multi speciality hospital వారిచే ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ కుమార్ స్వామి మాట్లాడుతూ, గ్రామంలో ఎంతో మంది వృద్ధులు, పిల్లలు అనారోగ్యంతో ఉన్న ఆసుపత్రికి వెళ్లి చూపించుకోలేని ఎంతో మంది పేద కుటుంబాలకు అండగా ఉండాలనే సదుద్దేశంతో ఈ మెడికల్ క్యాంపు నిర్వహించామని అన్నారు. మారుమూల గ్రామాలలో ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడం వల్ల ఆరోగ్యంపై అవగాహన ఏర్పడుతుందని, ఇలాంటి కార్యక్రమాలు రాజకీయాలకు అతీతంగా చేయాలన్నదే తమ ఉద్దేశమని అన్నారు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి ఈ మెడికల్ క్యాంపును వినియోగించుకోవాలని కోరారు. ఈ మెడికల్ క్యాంప్లో బీపీ, షుగర్, ఈసీజీ వంటి టెస్టులు ఉచితంగా చేసి మందులు కూడా ఇవ్వడం జరుగుతుందని అన్నారు. తమ గ్రామానికి వచ్చి ఇంతటి సేవను అందించిన సూర్య గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ నిమ్మల రాంబాబు, నిమ్మల పద్మరాజు, కోలా వీరాజు, కుండల శ్రీను, సిరిబ్రోలు యేసుబాబు, ఉమ్మిడి బాబ్జీ, కోర్ని ప్రకాష్, బేనుకం సాయి, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామ పంచాయతీలో ఎంతో చక్కటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాకినాడ సూర్యగోపుల వారి హాస్పిటల్ నుండి రౌతుపాలెన్ని క్యాంపు పెట్టి ఈసీజీ, బీపీ, షుగరు అనేక రకమైన జబ్బులకు ఇక్కడ క్యాంపు ద్వారా మంచి చక్కటి కార్యక్రమాన్ని అందించారు. ఈ సూర్యగోపుల వారికి మా రౌతుపాలెం తరపున, మా రౌతుపాలెం గ్రామ పంచాయతీ తరపున కృతజ్ఞతలు చెప్తూ ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున మేమెంతో అందరం ఈ కార్యక్రమాన్ని చాలా అభినందిస్తున్నాం.